రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన, నాయకులపైన అరాచకాలు, అక్రమాలు, మరి అదే మర్డర్లు చేయడం, కేసులు పెట్టకుండా మళ్ళీ రివర్స్ కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. జగనన్న ఒక్కటే చెప్పాడు, అయ్యా ప్రజాప్రతినిధులు ఉండేది 5 సంవత్సరాలే, ప్రభుత్వ అధికారులు మీరు సర్వీస్ ఉన్నంత వరకు ఉంటారు, మీరు రిటైర్డ్ అయినా కూడా ఎక్కడున్నా కూడా పట్టుకొని వచ్చి మీకు అక్రమంగా కేసులు పెట్టిన వారి మీద తప్పకుండా కేసులు పెట్టి వారికి తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి అని చెప్పడం జరుగుతూ ఉంది. నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా పోలీస్ అధికారులు మీరు కూడా అక్రమ కేసులు పెట్టకుండా మీరు పద్ధతిగా చేయండి, సక్రమంగా చేయండి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని మీద మేము కూడా ఈ QR code పెట్టేసి మనకు డిజిటల్ బుక్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్క అన్యాయాన్ని కూడా మన కార్యకర్తలు, మన నాయకులు అందరూ కూడా తప్పకుండా ఈ డిజిటల్ బుక్లో ఎంట్రీ చేయాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.